పేదవాళ్ల బతుకులు ఎలా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పూట గడవడం కోసం వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక ఆధారం చూసుకుంటూ ఉండాలి. అలాంటిది వాళ్లకు ఏదైనా నిధి రూపంలో అదృష్టం తగిలితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. అయితే ఇప్పుడు చెప్పుకోబోయే కథలో కూడా ఒక పేదవాడికి అదృష్టం అలా తగిలింది, అది కూడా నిధి రూపంలో. అంతేకాదు, ఒక యువరాణితో కూడా పెళ్లి జరగడమే కాకుండా ఒక చేప కూడా అతడితో మాట్లాడింది. మరి ఆ పేదవానికి నిధి ఎలా దొరికింది? ఎంతో డబ్బున్న ఒక యువరాణి అతడిని ఎందుకు పెళ్లి చేసుకోవాలని అనుకుంది? ఇక ఎవరికి వినిపించని చేప మాటలు ఆ పేదవానికి ఎలా వినపడింది అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనక మా ఛానల్ను ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరి వరకు మిస్ చేయకుండా చూడండి. ఇక వెంటనే వచ్చే బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా తెలిసిపోతుంది. ఇక వీడియోలోకి వెళ్తే, ఒక ఊరిలో ముస్లిం కుటుంబంకు చెందిన ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వీళ్ళది చాలా పేద కుటుంబం. కడుపు నింపుకోవడం కోసం ఉన్న భూమిలోనే వ్యవసాయం చేస్తూ జీవనం కొనసాగిస్తూ ఉండేవాళ్ళు. ఈ ఇద్దరి అన్నదమ్ములలో పెద్దవాడు చాలా సోమరితనంతో ఉంటాడు. కష్టపడే తత్వం పెద్దవాడిలో అస్సలు ఉండదు. ఇక రెండవ వాడు బాగా కష్టపడుతూ వ్యవసాయం చేస్తూ ఉంటాడు. ఇతరులపై ఆధారపడకుండా బాగా కష్టపడుతూ డబ్బులు సంపాదిస్తూ ఉంటాడు. ఇక చిన్నవాడు సంపాదించే డబ్బుతో పెద్దవాడు బాగా జల్సాలు చేస్తూ ఉంటాడు. దీంతో రెండోవాడు తన అన్నతో డబ్బులు కూడబెట్టుకుందామని చెప్పినా కూడా అస్సలు పట్టనట్లుగా ఉంటాడు. మొత్తం తమ్ముడిపైనే ఆధారపడి ఉంటాడు. ఇక రెండోవాడు సమయం దొరికితే ఇతరుల దగ్గరకు వెళ్లకుండా అల్లా ధ్యానంలో ఉంటాడు. అయితే రోజులాగా ఒక రోజు రెండోవాడు తనకు సమయం దొరికినప్పుడు అల్లాకు నమాజ్ చేస్తూ ఉండగా అతడికి ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే, తను ఇక్కడ ఎంత కష్టపడినా డబ్బులు ఉండటం లేదని, కనీసం పేరు కూడా రావడం లేదని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక ఎలాగైనా డబ్బులు బాగా సంపాదించాలని అనుకొని నగరంకు వెళ్ళాలని అనుకుంటాడు. దీంతో నగరంకు వెళ్ళి అక్కడ ఏమైనా పనులు చేసుకొని డబ్బులు సంపాదించాలని అనుకుంటున్నాను అని తన అన్నకు చెబుతాడు. కానీ ఆ సోమరిబోతు అన్న తమ్ముడు వెళ్ళిపోతే తన డబ్బులు ఇచ్చే తనకు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉండరని తమ్ముడిని తిట్టి ఇంట్లోనే ఉండమని అంటాడు. కానీ రెండో వాడికి మాత్రం ఎలాగైనా ఆ ఊరిలో నుండి వెళ్ళిపోవాలని ఉంటుంది. దీంతో ఎవరు లేని సమయం చూసుకొని తన అన్నకు చెప్పకుండా వెళ్ళిపోతాడు రెండోవాడు. అలా అతడు ఒంటరిగా నడుస్తూ ఉండగా దారిలో ఆ చిన్నవాడికి ఒక మహారాజు పెద్ద మహల్ను కూలీలతో కట్టిస్తూ ఉన్నట్లు కనిపిస్తాడు. అయితే బాగా అలసిపోయి ఉన్న చిన్నవాడు అక్కడే ఉండి రెస్ట్ తీసుకుంటాడు. అంతేకాకుండా ఆ కూలీలు కడుతున్న మహల్ను చూస్తూ ఉంటాడు. అయితే కట్టడం అంతా బాగానే కనిపిస్తుంది, కానీ ఒకవైపు మాత్రం ఇలా కట్టగానే అలా ఊడిపోతుంది. దీంతో ఆ మహల్ను కట్టిస్తున్న రాజుకు కూడా ఎందుకు ఇలా జరుగుతుంది అని అర్థం కాలేదు. అయితే ఆ మహల్ వైపు చాలా మంది వచ్చినా కూడా ఆ ఊడిపోతున్న భాగంను చూసి ఎవరూ కూడా పట్టించుకోలేదు.
అయితే ఆ మహల్కు ఎదురుగా ఉన్న ఆ రెండో వాడిని మహారాజు చూసి బాగా గమనించి అతడి దగ్గరికి వెళ్ళి అతడి గురించి తెలుసుకున్నాడు. దాంతో ఆ రెండో వాడు తాను మంచి పని కోసం నగరంకు వెళ్తున్నాను అని అన్నాడు. అయితే వెంటనే రెండో వాడు ఆ రాజుతో, ఈ కట్టడం ఏంటి, ప్రతిసారి అలా ఎందుకు కూలిపోతుంది అని అడుగుతాడు. దాంతో ఆ మహారాజు, నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను అని అంటాడు. అయినా ఎవరు గుర్తించనిది నువ్వెలా గుర్తించావు అని అడుగుతాడు. సరేలే, నువ్వు నీ పని మీద వెళ్తున్నావు కదా, వెళ్ళు. కానీ ఎప్పుడైనా సరే నువ్వు నన్ను గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఈ కట్టడం ఎందుకు ప్రతిసారి ఇలా కూలిపోతుందో అనే సమాధానం గురించి నీకు తెలిస్తే మాత్రం నాకు వెంటనే చెప్పు అని అంటాడు ఆ మహారాజు. దీంతో ఆ రెండోవాడు సరే అని అక్కడి నుండి నగరంకు పయనమవుతాడు. అయితే అతడికి నమాజ్ చేసే సమయం కావడంతో నమాజ్ చేసుకోవడానికి ఒక చోట ఆగుతాడు. అలా నమాజ్ చేసుకోవటం కోసం ఒక చెరువు దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని చెరువు దగ్గరలోనే నమాజ్ నమాజ్ చేసుకుంటాడు. అయితే అతడు నమాజ్ చేస్తూ ఉండగా అంతలోనే అతడికి కొన్ని మాటలు వినిపిస్తాయి. ఇక కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ ఎవరూ ఉండరు. ఇక మళ్ళీ నమాజ్ చేస్తూ ఉండగా మళ్ళీ మాటలు వినిపిస్తాయి. ఇక ఈసారి లేచి అక్కడ చుట్టుపక్కల మొత్తం చూస్తాడు. కానీ ఎవరూ కనిపించరు. మరి మాటలు ఎక్కడి నుండి వినిపిస్తున్నాయా అని ఆలోచనలో పడతాడు. ఇక నీళ్ళల్లో ఎవరైనా ఉన్నారేమో అని చెరువు దగ్గరకు వెళ్ళి చూస్తాడు. ఇక అందులో చూడగానే అతడికి ఒక నల్లని చేప కనిపిస్తుంది. ఆ చేపనే మాట్లాడుతూ ఉండగా ఆ రెండో వాడు ఆశ్చర్యపోతూ ఉంటాడు. దీంతో అతడు ఆ చేప వైపు చూసి, నువ్వే నా మాట్లాడేది? అయినా నువ్వు ఏంటి ఇంత నల్ల రంగులో ఉన్నావు? ఇప్పటి వరకు నేను ఏ చేపలను కూడా ఇలా చూడలేదు అని అంటాడు. దాంతో ఆ చేప, అవును, కానీ నేను మురికి నీళ్ళల్లో ఉంటున్నాను. ఇక ఎందుకో తెలియదు, నీళ్లు చల్లగా ఉన్నా కూడా నా శరీరం మొత్తం వేడి సెగలతో మండుతూ ఉంటుంది. అందుకే నల్లగా మారిపోయానేమో అనిపిస్తూ ఉంటుంది అని అంటుంది ఆ చేప. మరి నా ఈ వేడి సెగలకు కారణం ఏంటో నీకు తెలిస్తే చెప్పవా అని అడుగుతుంది. దీంతో ఆ రెండో వాడు, నీకు త్వరలోనే సమాధానం దొరుకుతుంది, నువ్వేమి కంగారు పడకు అని అతడు అక్కడి నుండి మళ్ళీ ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇక అతడికి బాగా ఆకలి వేస్తూ ఉంటుంది. కనీసం తన దగ్గర ఏం తినడానికి కూడా ఉండవు. ఏమైనా కొని తినడానికి కూడా వీలు లేని పరిస్థితి. కారణం అతడు ఒక అడవిలో ఉన్నాడు. అలా ఆకలితో నడుస్తూ ఉండగా అక్కడ అతడికి ఒక నల్లని ద్రాక్ష చెట్టు కనిపిస్తుంది. దీంతో అవి చూడగానే వెంటనే తినాలన్న కోరిక ఉంటుంది. ఇక ఆగకుండా వెంటనే వాటిని కోసుకొని తింటాడు. కానీ అవి తినడానికి చాలా వగరుగా ఉంటాయి. వెంటనే వాటిని కింద పడేస్తాడు. ఏంటి ఈ ద్రాక్ష పండ్లు ఇలా ఉన్నాయి, ఏవైనా తీయగా ఉంటాయి కానీ ఇవి ఎందుకు ఇలా ఉన్నాయో అని అనుకొని అక్కడి నుండి మళ్ళీ నగరం వైపు దారి పడతాడు.
అయితే అతడికి బాగా నిద్ర వస్తూ ఉంటుంది. కాసేపు విశ్రాంతి తీసుకొని వెళ్దామని అనుకుంటాడు. కానీ అదంతా అడవిలాగా ఉండటంతో అక్కడ పడుకుంటే ఏవైనా క్రూర జంతువులు వస్తాయేమో అని అనుకుంటాడు. అలా కాస్త దూరం వెళ్ళాక అతడికి అక్కడ ఒక గుడిసె కనిపిస్తుంది. ఆ గుడిసె వైపు చూసి ఇక్కడ రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది అని ఆ గుడిసె దగ్గరకు వెళ్తాడు. ఇక గుడిసె లోపలికి వెళ్ళి ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని అడగటంతో అక్కడ ఒక ముసలి వ్యక్తి బాగా గాఢ నిద్రలో ఉంటాడు. దీంతో రెండోవాడు అతడు మంచి నిద్రలో ఉన్నట్లున్నాడు, లేపడం ఎందుకులే, లేచాక పలుకరించి వెళ్దాంలే అని అనుకుంటాడు. అయితే అప్పుడే బయట నుండి ఏదో శబ్దం వినపడుతుంది. అదేంటో అని బయటకు వెళ్ళి చూడగా అక్కడ ఒక పెద్ద తాచుపాము కనపడుతుంది. ఇక ఆ పాము గుడిసె దగ్గరకు వస్తుండగా వెంటనే దానిని చంపడానికి గుడిసె లోపలికి వెళ్ళి ఏదైనా ఆయుధం తేవాలని చూస్తాడు. అలా లోపలికి వెళ్ళగా అతడి కాళ్లకు బంగారు ఖడ్గం తాకుతుంది. ఇక ఆ పామును చంపడానికి ఈ ఆయుధం చాలు అని బయటకు వెళ్ళి ఆ పామును ముక్కలు ముక్కలుగా చంపేసి దూరం పడేస్తాడు. అయితే ఆ ఖడ్గం శబ్దంకు గుడిసె లోపల పడుకొని ఉన్న ముసలి వ్యక్తి మేలుకువ రావటంతో మెల్లిగా బయటికి వచ్చి చూస్తాడు. అక్కడ జరిగింది తెలుసుకొని ఆ కుర్రాడిని గుడిసె లోపలికి తీసుకొని వెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడుతాడు. అతడి అతడి వివరాలు అడుగుతాడు. దీంతో ఆ కుర్రాడు మీకు నిద్ర భంగం కలిగించినందుకు క్షమాపణలు అని అంటాడు. దాంతో ఆ ముసలి వ్యక్తి వెంటనే ఆ రెండో వాడితో ఇలా అంటాడు, నేను పన్నెండేళ్ల పాటు నిద్రపోను, మరో పన్నెండేళ్లు దీర్ఘ నిద్ర ఉంటాను. ఇప్పుడు నువ్వు వచ్చి ఇన్ని ఏళ్లల్లో ఉన్న నిద్రలో నుండి లేపావు అని అనడంతో అతడు షాక్ అవుతాడు. నన్ను నిద్ర లేపినందుకు నువ్వేమి బాధపడకు, నన్ను నిద్ర లేపినందుకే నీకు ధన్యవాదాలు అని అంటాడు. అయితే రెండో వాడు సంతోషించి తన ప్రయాణం గురించి చెబుతాడు. పని కోసం నగరంకు వెళ్తున్నాను అని అతడికి చెబుతాడు. ఇక ఆ కుర్రాడి మనసులో చాలా సందేహాలు ఉన్నాయని గ్రహించిన ఆ ముసలి వ్యక్తి, నువ్వు ఏదో అడగాలని అనుకుంటున్నావు కదా, అదేంటో అడుగు, నీకు సమాధానం ఇస్తాను అని అంటాడు. దాంతో ఆ కుర్రాడు నిజంగా ఈయన దగ్గర ఏదైనా సమాధానం దొరుకుతుందేమో అని తనలో మెదులుతున్న ప్రశ్నలు అన్నీ అడుగుతాడు. అలా మొదట ఆ మహారాజు మహల్ గురించి చెబుతాడు. ఆ మహల్లో ఒక భాగం ఎంత ఎంత కట్టినా కూడా కూలిపోతుంది, ఎందుకు అలా అవుతుందో చెప్పగలరా అని అడుగుతాడు. దాంతో ఆ ముసలి వ్యక్తి వెంటనే ఇలా చెబుతాడు, ఆ మహారాజు తన కూతురికి ఇంకా పెళ్లి చేయటం లేదు, అతడికి బాగా డబ్బున్నవాడు రావాలి అని పట్టుబడుతున్నాడు. కానీ ఆ యువరాణి మాత్రం తనకు మంచి మనసున్న పేదవాడు కావాలని కోరుకుంటుంది. అలా ఇద్దరి మాట ముందుకు సాగకపోవడం వల్ల ఆ యువరాణి పెళ్లి జరగటం లేదు. ఇక ఆ కట్టడం మీద సరిగ్గా దృష్టి లేకపోవడం వలన అది పదే పదే కూలిపోతుంది అని అంటాడు. కాబట్టి నువ్వు వెళ్ళి నీ కూతురికి పెళ్లి చేస్తే సమస్యలు తీరిపోతాయని చెప్పు అని అంటాడు. ఇక మరో ప్రశ్న ఉంది అని చెరువులో తనతో మాట్లాడిన చేప గురించి అడుగుతాడు. దాంతో ఆ ముసలి వ్యక్తి, ఆ చేపకు దైవభక్తి లేదు, ఏదో ఉందో దాంతో సంతోషంగా లేదు, ఇతరుల మీద పడి ఎప్పుడు శాపిస్తూ ఏడుస్తూ ఉంటుంది. అందుకే ఆ చేప అంత చల్లటి నీటిలో ఉన్నా కూడా దాని శరీరం సెగలు కక్కుతూ నల్లగా తయారయ్యిందని అంటాడు. ఇక ఆ కుర్రాడు, తనలో ఉన్న మూడవ ప్రశ్న వేస్తాడు. ఏ పండ్లు అయినా తీయగా ఉంటాయి, కానీ ఆ నల్లని ద్రాక్ష పండ్లు ఎందుకు వగరుగా ఎందుకు ఉన్నాయంటే, దాంతో ఆ ముసలి వ్యక్తి అవి వగరుగా ఎందుకు ఉన్నాయంటే ఆ చెట్టు కింద ఒక అద్భుతమైన ఖజానా నీ కోసం ఉంది అని అంటాడు. ఈ చెట్టు ఆ ఖజానాకు కాపలా కాస్తుంది, అందుకే ఆ చెట్టు ఆ పండ్లను వగరుగా తయారు చేస్తుంది. ఒకవేళ ఆ పండ్లు తీయగా ఉంటే ఎవరో ఒకరు కొట్టేస్తారు, ఆ తర్వాత ఆ ఖజానాను ఎవరో ఒకరు దొంగలించి తీసుకొని వెళ్ళిపోతారు, అందుకే ఆ చెట్టు పండ్లను వగరుగా తయారు చేస్తుంది అని అంటాడు. ఇక ఆ కుర్రాడు ఆశ్చర్యపోతూ, అయినా నా కోసం అక్కడ ఖజానా ఎందుకు ఉంది అని అడగటంతో, అవును, ఆ దేవుడే నీ కోసం ఖజానా అక్కడ ఉంచాడు. ఎప్పుడూ కూడా నువ్వు నీ స్వార్థం కోసం చూసుకోకుండా ఇంట్లో వారి కోసమే ఆలోచించేవాడివి కాబట్టి ఆ దేవుడు నీకు ఈ అదృష్టంను కల్పించాడు, కాబట్టి వెంటనే వెళ్ళి ఆ ఖజానాను తీసుకో అని అంటాడు. దీంతో ఆ రెండో వాడు ఆ ద్రాక్ష చెట్టు దగ్గరికి వెళ్ళి ఖజానా గురించి అడగటంతో, అవును, ఇది నీకోసమే, దీనిని ఇన్ని రోజులు నేను జాగ్రత్తగా కాపాడుతూ వచ్చాను, ఇక ఇది నీ చేతికి వచ్చే సమయం వచ్చేసింది, వెంటనే తీసుకొని వెళ్ళు అనటంతో ఆ కుర్రాడు ఆ నిధిని తీసుకొని నేరుగా చెరువు దగ్గరికి వెళ్తాడు. ఇక అక్కడకు వెళ్ళగానే అందులో ఉన్న నల్లని చేప బయటకు రావటంతో, నువ్వు ఆ దేవుడి మీద మనసు పెట్టు, ఇతరుల గురించి మంచిగా ఆలోచించు, నీ గురించి తక్కువగా అనుకోకు, ఎందుకంటే ఆ దేవుడికి అన్నీ తెలుసు అనటంతో ఆ చేపలో కూడా మార్పు వస్తుంది. తన కళ్ళు తెరిపించినందుకు ధన్యవాదాలు చెబుతుంది. ఆ తర్వాత అతడు మహారాజు దగ్గరికి వెళ్తాడు. దాంతో ఆ రాజు, అప్పుడే వచ్చేసావు, నా సమస్యకు పరిష్కారం దొరికిందా అని అంటాడు. దాంతో అతడు, మీ కూతురికి పెళ్లి చేయండి, అప్పుడు మీ సమస్య తీరిపోతుంది అని అంటాడు. దాంతో ఆ మహారాజు, అవును, నువ్వు చెప్పింది నిజమే, నేను ఈ విషయం గురించి ఆలోచనలో పడి ఏం చేస్తున్నానో మర్చిపోయాను, నా కూతురికి నువ్వే సరైన జోడివి, ఎందుకంటే ఈ కట్టడం పడిపోతుందనే విషయంను నా తర్వాత నువ్వే గుర్తించావు, కాబట్టి డబ్బున్న వాడికంటే కూడా మంచి ఆలోచనలు ఉన్నవాడే నా కూతురికి సరైనవాడు అని చెప్పి ఆ కుర్రాడికి తన కూతురినిచ్చి పెళ్లి చేస్తాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మనిషి అన్నప్పుడు నమ్మకంగా ఉండాలి, ప్రతి దానిపై ఆశపడకుండా ఉన్నదానితో సంతృప్తి చెందాలి, దానికి తోడు దైవభక్తి కూడా ఉండాలి. అలా ఉంటే అదృష్టం కూడా వెంటే ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీ విషయంలో ఇలాగే ఉండాలి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.